హాయ్ అండి, ఈరోజు వీడియోలో 8 ఇయర్స్ బేబీకి ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. దీనికోసం నేను 2 మీటర్లు ఇలా ప్రింటెడ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. బాడీ పార్ట్కి లైనింగ్ వచ్చేసి 80 సెంటీమీటర్లు, కాటన్ సిల్క్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నాను. కింద పాలిస్టర్ అంటే బాటమ్ పార్ట్కి పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను 1.5 మీటర్లు. సో గుర్తుంది కదా, ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి, ఓకేనా. హ్యాండ్కి నేనైతే జస్ట్ లైనింగ్ క్లాత్ని హ్యాండ్ కింద వేసేసాను. దానిపైన 2 లేయర్స్ అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే డిజైన్ చేశాను. చాలా నీట్గా ఉంది, లుక్ అయితే చాలా హైలైట్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఎలాగ కటింగ్ చేస్తాను, ఎలా స్టిచ్చింగ్ చేస్తాను చెప్తాను. నేను చెప్పాను కదా 80 సెంటీమీటర్ల కాటన్ లైనింగ్ తీసుకున్నానని. తడిపేసుకుని ఆరబెట్టుకుని ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను ఫోల్డింగ్ వైపుకి, తర్వాత బ్యాక్ పార్ట్ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్ అనేది మనకు ఉక్సు కాజాలు వస్తుంది కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి, చిన్న పాపనే సన్నగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకోండి. కింద బాటమ్ పార్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత మనం తీసుకున్న బాడీ హైట్ వచ్చేసి 10.5 ఇంచులండి. ఆ తర్వాత కింద బాటమ్ పార్ట్ వచ్చేసి 22 ఇంచులు అనమాట, ఓకేనా. మొత్తానికి 10.5 22 అంటే 32.5 33 ఇంచుల వరకు వస్తే వస్తుంది. సో 10.5కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసిన తర్వాత నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి 25 ఇంచులు, దాంట్లో నాలుగో భాగం 6.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా 6.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకుని ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను 5 ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 5.25 తీసుకున్నాను. ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కరువు షేప్ తిప్పేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకి మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది నాకైతే 5 ఇంచులు వచ్చింది. నెక్ కోసం 2.5 ఇంచులు తీసుకున్నాను. నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకున్నాను, అంతే. నేను ఇక్కడ స్టార్ లాగా ఇచ్చేస్తున్నాను సింపుల్గా. ఇదేమో బ్యాక్ నెక్ రౌండ్ ఇస్తున్నాను, ఫ్రంట్ నెక్ ఏమో స్టార్ ఇస్తానండి. ఇలాగా స్టార్ అంటే మూడు మూలల నెక్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నేనైతే బ్యాక్ పార్ట్ కాకుండా ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను కాబట్టి స్టార్ షేప్ తోటి అయితే కట్ చేశాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు నేను ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసుకుని కోరాస్ నా వైపు పెట్టుకున్నాను. ఎందుకంటే ఉక్సు పట్టి కాజా పట్టి కోసం అయితే మనం ఖర్చు ఉంచుకోవాలి. అదేవిధంగా ఎలాగో కట్ చేస్తాం కదా మిడిల్లోంచి, అందుకే ఫోల్డింగ్ వైపుకి అవసరం లేదనమాట. అలా చేస్తేనే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు ఉంచేసుకోండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా, అదే ఫ్రంట్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకుని బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ అయితే ఇవ్వండి. నేనైతే సేమ్ నెక్ డీప్ ఇస్తున్నాను, 3 ఇంచులే. పాప ఏజు ఎక్కువే ఉంటుంది కానీ సన్నగా పొట్టిగా ఉంటుంది అనమాట.
ఇక నీట్గా కట్ చేసుకోండి ఇలాగా, ఓకేనా. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదని చాలా సింపుల్గా కుట్టేయచ్చు. అయిపోయింది. దీన్ని కూడా పక్కన పెట్టేద్దాము. నడుము లూజ్ వచ్చేసి నాకు నాలుగో భాగం వచ్చేసి 5.5 ఇంచులు ఉంది. దానికి డాట్ కోసం 1 ఇంచు కప్పితే 6.5 ఇంచులు అనమాట. అదేం పెద్ద మార్కింగ్ మీ అవసరం లేదు, షోల్డర్ తిన్నగా మనం డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అండి. 1.5 మీటర్లు తీసేసుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను అనమాట. 4 ఫోల్డింగ్లు ఎందుకు చేసుకున్నానంటే ఫ్రంట్కి ఒకటి, అదేవిధంగా బ్యాక్ ఒకటి చేసేసుకున్న. హైట్ వచ్చేసి 20 ఇంచులు తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ 22 ఇంచులు తీసుకుంటాను, కానీ లైనింగ్ క్లాత్ మాత్రం 26 ఇంచులే తీసుకుంటాను. ఇక నడుము లూజ్ ఉంది కదా, అక్కడ ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. హైట్ వచ్చేసి 22 ఇంచులు ఇక్కడికి వచ్చింది. ఇలా లంగా షేపు మనకి శారీ పెట్టుకుంటుంటుంది కదా, ఆ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న పాపే కాబట్టి. 1.5 మీటర్లు తీసుకున్నా పర్లేదు, 2 మీటర్లు తీసుకున్నా పర్లేదండి. నేనైతే 1.5 మీటర్లే, పాప సన్నగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఫోల్డింగ్ వైపు పెట్టాను కాబట్టి ఇక్కడ క్లోజ్ అయిపోయి ఉంది, ఓపెన్ చేసేస్తాను. అంటే క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డ్ చేశాను అనమాట. అందుకని మీకు ఫోల్డింగ్ వచ్చింది. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం కాటన్ సిల్క్ తీసుకున్నాను కదా, హాఫ్ మీటర్, దానిపైన front part back part cut చేసేసుకుందాము. ఆ తర్వాత మిగిలిన క్లాత్లో జస్ట్ నార్మల్గా హ్యాండ్ ఎలాగైతే ఫ్రీ సైజ్ హ్యాండ్ ఉంటుంది కదా, అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి అంతే. ఎందుకంటే కొంచెము చిన్నపిల్లలకు పర్లేదండి, హ్యాండ్ వేయకపోయినా ప్రాబ్లం లేదు, కానీ నేను వేసాను అనమాట. క్లాత్ ఉంది అందుకని వేసాను, లేదంటే వేయకపోయేదాన్ని. ఇవన్నీ పక్కన పెట్టేస్తాను. ఈ లైనింగ్ కూడా అంతే. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని కట్ చేసేద్దాం. ఒరిజినల్ క్లాత్ ఎంత ఉంది, ఇదంతా కూడా హ్యాండ్స్కి రావాలి, బాటమ్కి రావాలి అంతే, బాడీకి అవసరం లేదు. 2 మీటర్లు అండి ఇది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేస్తానండి. ఫోల్డ్ చేసేసుకుని 2 పార్ట్స్ కింద కట్ చేస్తాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ ఒకటి అనమాట, అందుకుని. ఇది కాటన్ సిల్క్. కాటన్ సిల్క్ నేను ఏం చేశానంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసేసాను, ఓకేనా. ఫోల్డ్ చేసేసుకుని front part back part neck cut చేయకండి, కుట్టేటప్పుడు మీరు తిప్పేసుకుంటే సరిపోతుంది, నెక్ కట్ చేయాల్సిన అవసరం లేదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. నెక్ దగ్గర కట్ చేయకుండా ఉంటేనే బెస్ట్ అండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఫ్రంట్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ తక్కువ ఉంటుంది, అలా ఉంటుంది కదా. సమానంగా కట్ చేస్తాం మర్చిపోయి, కుట్టేటప్పుడు ఎలాగో తిప్పేసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే యాక్చువల్గా ఎటువైపు నుంచి కట్ చేస్తే మనకి ఫ్రిల్స్ అనేవి బాగా వస్తాయని చూస్తున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఆ ఫోల్డింగ్ వైపు కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రిల్స్ బాగా వస్తాయి. ఇంకా హైట్ కూడా చాలా ఎక్కువ ఉంది కదా, కింద ఎలాగో కట్ చేస్తాం కదా, ఆ కట్ చేసిన పీస్ నేను umbrella hands 2 step hands అయితే తీసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని కట్ చేసేయండి. సేమ్ నేను లైనింగ్ క్లాత్ని ఎలాగైతే కట్ చేసానో అలాగే సగానికి ఫోల్డ్ చేసేసాను. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డ్ చేశాను. ఇలా చేయటం వల్ల మనకి ఏంటంటే చాలా బాగా క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇలా 4 ఫోల్డింగ్ చేసేసాను కదా ఇలాగా.
4 ఫోల్డింగ్ చేసాను. హైటు 23 కన్నా ఎక్కువే తీసుకున్నాను. ఇదిగోండి ఇంత ఉంది కదా, దీనికన్నా ఎక్కువ హైట్ తీసుకోవాలన్నమాట. ఇలా పెడుతున్నాను. ఇలా పెడితే మనకి కొంచెం క్లాత్ అనేది బాగా ఫ్రిల్స్ వస్తుంది అనమాట. సగానికి ఫోల్డ్ చేశాను. లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ కూడా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాను. అంతే. ఇలాగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఎలాగ అంబ్రెల్లా హ్యాండ్స్ కట్ చేస్తాను చూడండి. మామూలుగా మీరు ఎలాగైతే ఫ్రాక్కి ఫోల్డింగ్ చేస్తారో అలాగే చేసేయాలండి. చేసేసుకుని ఇలా కోన్ షేప్ ఇచ్చేయాలన్నమాట, అంతే. ఇప్పుడు నేను సగానికి ఫోల్డ్ చేశాను, 4 ఫోల్డింగ్ చేశాను అనమాట. మనం అంబ్రెల్లా కింద బాటమ్ ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలాగే ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా అంబ్రెల్లా కోన్ షేప్ అయితే ఇచ్చేసి ఎంత వస్తే అంత పెట్టేశాను హైటు, ఇంత అని కాదు, ఎందుకంటే మన దగ్గర క్లాత్ ఎక్కువ లేదు కదా అందుకుని. సో మనకి ఇప్పుడు ఒక లేయర్ అయితే వచ్చేసింది రెండు వైపులా. సో ఇంకోటి కూడా అలాగే కట్ చేసుకున్నాను అండి. ఇలా పెట్టేసుకుని కట్ చేసేసుకున్నాను. మనకి 2 లేయర్స్ అయితే వచ్చేసినాయి ఇలాగా. అంతే, అయిపోయింది అంబ్రెల్లా హ్యాండ్స్ అనేది. ఇంకొక లేయర్ వస్తుందేమో అని ట్రై చేశాను కానీ రాలేదండి. ఇవన్నీ ముక్కలు ముక్కలు ఉన్నాయన్నమాట. మొత్తానికి 3 స్టెప్స్ పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. పక్కన పెట్టేద్దాం. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ చెప్తాను ఇప్పుడు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బేబీ ఫ్రాకు చాలా క్యూట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టేశాను. ఇలా పెట్టేసుకుని ఇది వచ్చేసి మనకి ఉక్సుపట్టి కాజాపట్టి వైపు ఉన్నది, ఓకేనా. ఇలాగా నెక్ దగ్గర పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని క్లాత్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసేసుకుందాము. ఇదంతా జాయిన్ చేసేసుకుని లైనింగ్ని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇలాగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుగా ఉక్సు పట్టి కుట్టేసుకోవాలి. నార్మల్గా మీరు బ్లౌజులు చూపిస్తూ ఉంటాను కదా, సేమ్ అదే మెథడ్ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ డాటు షోల్డర్కి తిన్నగా వేసేసుకుంటే ఒక 4 ఇంచుల వరకు సరిపోతుందండి. చూడండి, రెండోది కూడా అంతే, సేమ్ ఇలా పెట్టేసుకుని ఉల్టా తిప్పేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి నెక్ వైపుకి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా పక్క నుంచి ఇంకో కుట్టు వేయాలి, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర కావాలంటే మీరు ఇలా ఉల్టా తిప్పకుండా పట్టి అన్న కుట్టుకోవచ్చండి. అంటే మీకు ఇచ్చే డబ్బులను బట్టి చూసుకోవాలన్నమాట. తక్కువ డబ్బులు ఇచ్చినప్పుడు ఫినిషింగ్ కూడా దాన్ని బట్టే ఉంటుంది మా దగ్గర అయితే మాత్రం. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. 50 అంటే హాఫ్ మీటర్ అనమాట. హాఫ్ మీటరు కాటన్ సిల్క్ తీసుకున్నాను. 80 సెంటీమీటర్లు కాటన్ లైనింగ్. ఎందుకంటే మనం పిండి ఆరబెడతాం కదా, అప్పుడు మనకి సింక్ అయిపోతుంది అనమాట. పైగా హ్యాండ్స్ కూడా నేను లైనింగ్ వేశాను, అందుకనే 80 సెంటీమీటర్లు అయితే తీసుకున్నాను. సో ఇలా డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసుకుంటే మీకు బాగుంటుంది. ఇలా షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. అంతేనండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. ఇప్పుడు నేనైతే ఫ్రంట్ పార్ట్ కూడా అలా చేసేసుకున్నాను కదా, బ్యాక్ పార్ట్ రెండు కూడా నెక్ని తిప్పేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా కరెక్ట్ ఈక్వల్గా పెట్టుకుని చంక దగ్గర ఈక్వల్గా ఉండాలి. నడుము లూజ్ వచ్చేసి నాకు 6.5 ఇంచులు వచ్చింది, 6.25 వరకు మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి ఒక 1 ఇంచు ఇలా క్రాస్గా కట్ చేస్తే మనకి షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఇక చిన్న టక్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేసుకుందాం. ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలి అంటే డైరెక్ట్గా బాడీ పార్ట్ మీద పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది, మీకు జారిపోతూ ఉంటుంది. ఇక్కడ మీరు ముందు పెట్టేసుకుని అప్పుడు జాయిన్ చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. ఇంకో ఇలా పెట్టుకున్నా పర్లేదు, లేదంటే ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోయినా పర్లేదు. ఇంకో ఇలా పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు, బాగా వస్తుంది. ఇలాగ తక్కువ క్లాత్తోనే కొంచెం ఎక్కువ ఖర్చు అనేది వస్తుంది అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడానే ఇలాగా మొత్తం ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే. ఇప్పుడు జాయిన్ చేసేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో? స్టెప్స్ ఫ్రాక్ కుట్టేటప్పుడు ఈ మెథడ్ బాగా ఉపయోగపడుతుంది. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మీద పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ చేసేసేయండి మొత్తం. అంతే. లాస్ట్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ని లైనింగ్ వైపుకు పెట్టాలన్నమాట. అప్పుడు మీకు ఖర్చు అనేది మధ్యలోనే ఉండిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా, దీన్ని ఇలా పెట్టకూడదు, ఓకేనా? ఇలా పెట్టి కుడితే రాదు. ఇలా ఉల్టా తిప్పేసుకుని లైనింగ్ మీద పెట్టుకోవాలి. అప్పుడు ఖర్చు అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, లేదంటే ఖర్చు బయట కనిపిస్తుంది. ఇలా అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్రిల్ పెట్టండి, ఎక్కువ వచ్చింది ఎందుకంటే నేను నడుము లూజ్ కొంచెం ఎక్కువ పెట్టి కట్ చేసాను. ఇలా అక్కడక్కడ ఫ్రిల్స్ పెడితే సెట్ అయిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టు వేసేసుకోండి. 2 సార్లు కుట్టుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. డోరీస్ కూడా రెడీ చేసుకోండి. ఏమన్నా క్లాత్ మిగిలితే నడుము దగ్గర పెట్టడానికి డోరీస్ కూడా రెడీ చేసేసుకోండి. ఇంకోండి ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి. ఇదే టైప్లో మీకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. మనం ఫ్రాకులకైనా లేదంటే బోట్ నెక్ బ్లౌజులకైనా డ్రెస్సులకైనా చంక దగ్గర స్లోప్ ఇవ్వాలన్నమాట, ఓకేనా? నెక్ దగ్గర కాకుండా చంక దగ్గర స్లోప్ ఇస్తే బాగా వస్తుంది. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఫస్ట్ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రైట్గా కుట్టు వేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని నేనేం చేస్తానంటే, నేను చెప్పాను కదా మీకు లైనింగ్ క్లాత్ని హ్యాండ్స్ కింద తీసుకుంటున్నానని. ఇదిగోండి ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసి కుట్టేశాను కింద హ్యాండ్ లూజ్ దగ్గర. ఇప్పుడు నేను 2 స్టెప్స్ వచ్చినాయి నాకు. ఫస్ట్ వచ్చేసి పెద్ద స్టెప్ పెడుతున్నాను, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని. ఆ తర్వాత ఒక చిన్న స్టెప్, అంటే నాకు 1.5 ఇంచ్ గ్యాప్ ఉందన్నమాట స్టెప్కి స్టెప్కి. అలా 1.5 ఇంచ్ గ్యాప్ ఉంటేనే బెస్ట్ అండి, లేదంటే మనకి హైట్కి సరిపోదనమాట. అంటే కరెక్ట్గా తెలీదు. తెలియకపోవటం వల్ల మనకి ఏంటంటే స్టెప్స్ అనేవి కరెక్ట్గా కనిపించవు. ఖచ్చితంగా 1.5 2 ఇంచులు అనేది డిఫరెన్స్ ఉండాలి. చిన్న పాప కాబట్టి నేను నాకు రెండే పెట్టగలిగాను. క్లాత్ కూడా లేదులేండి, ఫుల్ సర్కిల్ కదా ఇది, అందుకుని ఇవన్నీ కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా మనం పీకో చేసిన తర్వాత లుక్ అనేది హైలైట్ అయిపోతుంది అనమాట. ఇటు సైడ్ ఇలా తిప్పేసుకుని ఇక్కడ కూడా ఇలా జాయిన్ చేసేసేయండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే.
ఇలాగా ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం పీకో చేసుకోవాలి, ఇంకా హైలైట్ అవుతుంది. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మిడిల్లో మన వైపుకి ఫస్ట్ మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మన వైపుకి ఫస్ట్ ఏదైనా సరే నేను ఫస్ట్ హ్యాండ్స్ మిడిల్ నుంచి స్టార్ట్ చేస్తానమాట. ఫ్రాక్ అయినా బ్లౌజ్లకైనా దేనికైనా అప్పుడే బాగా వస్తుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేయండి. ఇలాగా అయిపోయింది. సైడ్ జాయిన్ చేసేద్దాము. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయిన్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనం పీకో చేస్తే లుక్ అనేది హైలైట్ అవుతుందండి. సో రెండో సైడ్ కూడా అలాగే కుట్టేసుకుని సైడ్ జాయింట్ ఎలా చేస్తో తెలుసు కదా, పైనుంచి కింద వరకు కరెక్ట్గా వచ్చేసుకుని ఇక్కడ నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా వచ్చిన తర్వాత అక్కడి నుంచి 4 లేయర్స్, అంటే కిందున్న ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్, పైన ఉన్న ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ను 2 ఇంచుల వరకు వచ్చేసి రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. ఏ ఫ్రాక్ అయినా ఇదే మెథడు. తర్వాత ఒరిజినల్ క్లాత్ని పట్టుకుని లైనింగ్ క్లాత్ని పక్కన పెట్టేసి, అంటే పక్కకు జరిపేసి ఫోల్డ్ చేసి కుట్టేసాం అనుకోండి, మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు కుచ్చుల కింద రాదనమాట, నీట్గా వస్తుంది లుక్ అనేది. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇది క్రాస్గా వచ్చింది కాబట్టి అది కొంచెం ఫోల్డింగ్ అనేది ఇబ్బంది అవుతుంది, అంతే. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుట్టు కుట్టాలి పక్క నుంచి. ఇలా పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్ అనేది కుట్టేసుకోవాలి, అంతే. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. సో రెండో సైడ్ కూడా అలాగే కుట్టుకుని పీకో చేసిన తర్వాత లుక్ అనేది హైలైట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.